సాధారణంగా అందరూ కూడా ఎక్కువగా అయ్యప్ప స్వామి మాల వేసుకునే వారు అందరూ కూడా ఇబ్బంది పడే ఇబ్బంది ఏమిటంటే కనుక పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోవడం. <clears throat> కొంతమందికి అయితే ఇళ్లలో గురుస్వాములు వచ్చి పూజ చేస్తూ ఉంటారు, లేదా పూజలు పెట్టుకుంటూ ఉంటారు, లేదా అలాంటి శాలలోకి వెళ్ళి కూడా పూజలు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఇబ్బంది ఉండదు. కానీ సొంతంగా ఇంట్లో పీఠం పెట్టుకుని పూజ చేసుకోవాలన్నా ఇతర దేశాల్లో ఉన్నవారు కానీ, లేదా కొంతమంది ఇతర రాష్ట్రాల్లో ఉండేవారు కానీ అయ్యప్ప స్వామి మాల వేసుకుని పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు. కొంతమందికి శాస్త్రోక్తంగా మంత్రాలతో సహా పూజ చేసుకోవాలని కోరుకుంటూ ఉంటుంది. అయితే అలాంటి వారి గురించే శాస్త్రోక్తంగా మంత్రాలతో సహా అయ్యప్ప స్వామి వారి పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానం అంతా కూడా మీకు ఇప్పుడు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియో లింకు కింద చూడండి, తెలుగులో శ్రీ అయ్యప్ప స్వామి పూజా విధానం అని కనపడుతుంది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు పూర్తి వీడియో వస్తుంది. ఆ వీడియోని మీద క్లిక్ చేసి చక్కగా ఫోన్ ఎదురుగుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ ఆ స్వామిమాలు వేసుకున్న వారు దీక్షాపరులందరూ కూడా అయ్యప్ప స్వామి వారు పూజ చేసుకుని స్వామి అనుగ్రహానికి పాత్రలు అవ్వాల్సిందిగా కోరుతూ, అలాగే కాస్త ఈ వీడియో కూడా కొంచెం లైక్ చేయవలసిందిగా కోరుకుంటూ స్వస్తి.